Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu ఏడాది పాలనపై వైసీపీకి ఆయుధం అందించిన ఆంధ్రజ్యోతి. ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో టీడీపీకి వ్యతిరేకంగా పెద్దగా వార్తలు రావు. ఇప్పుడు టీడీపీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏపీలో అధికారంలో ఉంది కాబట్టి ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఒక్క వార్త కూడా వ్యతిరేకంగా వచ్చే అవకాశం లేదు. కానీ ఈ అభిప్రాయాన్ని రాధాకృష్ణ తప్పు అని నిరూపించారు. అంతేకాదు, ఏపీలో కూటమి ప్రభుత్వం ఏడాది పాటు పరిపాలన విజయవంతంగా పూర్తి చేసుకున్న నేపథ్యంలో రాధాకృష్ణ తనదైన మార్కు విశ్లేషణ చేశారు. అవినీతి, అక్రమాలు, ఇసుక కుంభకోణాలు, స్మార్ట్ మీటర్ల వ్యవహారాలు, భూదందాలు, ఇలా ప్రతి అంశం మీద వేమూరి రాధాకృష్ణ తన ఛానల్లో ప్రస్తావించారు. ఒక రకంగా కూటమి ప్రభుత్వం తీరును తూర్పారబట్టారు. గత వైసీపీ ప్రభుత్వంలో భూదందాలు విపరీతంగా చోటు చేసుకున్నాయని, సెటిల్మెంట్లు అడ్డగోలుగా జరిగిపోయాయని, ఇసుక కుంభకోణాలకు లెక్కలేదని, స్మార్ట్ మీటర్లతో అడ్డగోలుగా వ్యవహరించారని ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అనేక కథనాలను ప్రసారం చేసింది. ఆ తర్వాత కూటమి ప్రభుత్వంలోనూ అలాంటి వ్యవహారాలు సాగుతున్నాయని ఏబిఎన్ ఆంధ్రజ్యోతి తన కథనాలలో స్పష్టం చేసింది. పైగా ప్రభుత్వం నడుస్తున్న తీరు కూడా సక్రమంగా లేదని ఏకంగా చంద్రబాబు నాయుడుకే తలంటే కార్యక్రమం చేపట్టింది. వాస్తవానికి ఫ్యాన్ పార్టీ అంటే జగన్ అంటే మండిపడే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, చంద్రబాబు నాయుడికి అడుగడుగున హారతి పట్టే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఇలాంటి కథనాలను ప్రసారం చేయడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. తెర వెనుక ఏదో జరిగిందని, అందువల్లే వేమూరి రాధాకృష్ణ ఇలా వ్యవహరిస్తున్నారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. మరోవైపు ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కథనాలు ప్రసారం అవుతున్న నేపథ్యంలో వాటిని వైసీపీ సోషల్ మీడియా విభాగం తెగ ప్రచారం చేస్తోంది. చంద్రబాబుకు మౌత్ పీస్ లాంటి ఛానల్లో ఇలాంటి కథనాలు వస్తున్నాయంటే ఏపీలో అవినీతి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చని వైసీపీ సోషల్ మీడియా విభాగం వ్యాఖ్యానిస్తోంది. మరి దీనిపై టీడీపీ శ్రేణులు ఏ విధంగా స్పందిస్తాయో చూడాల్సి ఉంది. మరోవైపు ఇటీవల ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కూటమి ఎమ్మెల్యేలు, ముఖ్యంగా టీడీపీ ఎమ్మెల్యేలపై వ్యతిరేకంగా కథనాలను ప్రసారం చేస్తోంది. వారంతా కూడా భూదందాలలో అడ్డగోలుగా సంపాదిస్తున్నారని, ఇసుక కుంభకోణాలలో ముఖ్య పాత్ర పోషిస్తున్నారని, ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని ఏబిఎన్ ఆంధ్రజ్యోతి తన కథనాలలో స్పష్టం చేస్తోంది.